వాటిని ఆ శబ్దస్పర్శ రూప రసగంధాలని గ్రహించేటువంటి ఐదు ఇంద్రియాలున్నాయి. త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వా, ఘ్రాణములు అని. చర్మము, కన్ను, చెవి, ముక్కు, నాలుక అనేటువంటివి. అవి కాదు, అవి కూడా నేను కాదండి. నాపి ఇంద్రియాణి తు విద్ధి తతో అవశిష్టే, ఇవన్నీ ఎలిమినేట్ చేయండి, తీసేయండి. దాన్నే నేతి నేతి అని అంటారు వేదాంతంలో. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని. మనం మనం కూడా కామన్ సెన్సే చూడండి. నేను నేనంటే చెయ్యా, చెయ్యి కాక ఇంకా చాలా ఉంది. నేనంటే పొట్ట, అది కాక ఇంకా చాలా ఉంది. అంతేకాదు, నా పొట్ట అంటున్నాం, నా ముక్కు అంటున్నాం, నా కన్ను అంటున్నాం. అంటే కన్ను వేరు నేను వేరు అనే సంగతి కామన్ సెన్స్ తెలుస్తూనే ఉంది కదా. ఇలా శరీరంలో స్థూల భాగాన్ని సూక్ష్మ భాగాన్ని అన్నింటినీ కూడా ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని చెప్పిన తర్వాత మిగిలేదేదో అది నేను అన్నాడు. మిగిలే ఏం మిగులుతుంది? ఏ ఏమిటి మిగిలిన మిగిలేది ఏమిటి? దాన్నే ఆత్మ అంటారు. నేను అనేటువంటిది దేహము కాదు. నహం దేహో నేంద్రియాణి అంతరంగ. ఇట్లాగా అన్నిటినీ వదిలిపెట్టేయక వదిలిపెట్టేయక ఏదైతే మిగులుతుందో దానిని నేను అని ప్రకటించారు. ఏడేళ్ల పసి పిల్లవాడు తనకు కాబోయేటువంటి మహాగురువైనటువంటి గోవింద భగవత్పాదుల వారికి ఆ మాట చెప్పారు. స్వామిన్నహం న పృథివీ న జలం న తేజ న స్పర్శనో న గగనం. నేను పృథివిని కాదు, ఈ శరీరము పాంచభౌతికము అని మనం అందరం అనుకుంటున్నాం. ఐదు భూతాల సమాహారం. ఈ దేహంలో ఐదు భూతాలు ఉన్నాయి, పంచభూతాలు. ఏమిటి పంచభూతాలంటే? జలము, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. ఇవన్నీ ఒకదాంతో ఒకటి బాగా కలిసిపోయి ఒక స్వరూపం తయారైంది. ఆ తర్వాత అవన్నీ మళ్ళీ దేనికది విడిపోతూ ఉంటాయి. అట్లా విడిపోయేటువంటి దానిని పంచత్వం అంటారు. కాబట్టి తత్వరహస్యం తేలిక మాటలతో చెప్పారు. నా స్వామిన్నహం న పృథివీ న జలం న తేజ న స్పర్శనో న గగనం న చ తద్గుణావ నాపి ఇంద్రియాణి తు విద్ధి తతోవశిష్టో యః కేవలోస్మి. కాబట్టి నేను కేవలుణ్ణి. కేవలుణ్ణి అంటే దేని స్పర్శ లేనటువంటి, ఏది అంటనటువంటి దాన్నే సంస్కృతంలో నిరంజనుడు అంటారు. ఏ విధమైనటువంటి తగులము లేనటువంటి వాడు, ఏ విధమైనటువంటి అంటు సొంటులు లేనిటువంటి వాడు అని. siva కేవలోహం చిదానందరూప siva కేవలోహం అని శంకర భగవత్పాదుల వారు రాస్తారా, అది చెప్పారు. గోవింద భగవత్పాదుల వారికి చాలా సంతోషం కలిగింది. ఆకర్ణ్య శంకర మునేర్వచనం తదిత్థం అద్వైత దర్శన సముత్పథం ఉపాత్త హర్ష. ఇదే అద్వైతం. అద్వైతం అంటే ఏమిటి? రెండు లేవు, రెండుగా కనిపిస్తున్నాయి. ఏమిటి రెండు? ఏమిటి రెండు? బ్రహ్మ సత్యం, జగత్ మిథ్య, జీవో బ్రహ్మైవ నాపరః. జీవుడు బ్రహ్మ అని రెండుగా ఉన్నటువంటి వాటిని ఒకటి చెయ్యి, చేస్తే అదే అద్వైతం. అది గ్రహించి ఈ అద్వైత సిద్ధి బాలుడికి కలిగింది అని గోవింద భగవత్పాదుల వారు ఉపాత్త హర్ష ఆనందాన్ని పొందారు. సప్రాహ శంకర సైతి శంకర ఏవ సాక్షాత్. ఇప్పుడు వచ్చినటువంటి ఈ బాలుడు శంకరుడు అనే పేరు కలిగినటువంటి వాడు కైలాసంలో ఉండేటువంటి శంకరుడే అని ఇతి అహం అవైమి సమాధి దృష్ట్యా, సమాధి దృష్టితో అంటే యోగశక్తితో నేను ఈ పిల్లవాడు సాక్షాత్తు కైలాసం నుంచి వచ్చినటువంటి శంకరుడే అని గుర్తించాను అని ప్రకటించారు. అది ప్రకటించి ఆయనకి శాస్త్ర పద్ధతి ప్రకారంగా ఆశ్రమం ఇప్పించి ఆయన్ని శంకరాచార్యుల వారిని చేశారు. కాబట్టి ఈ ఇవాళ మనం చెప్పుకున్నటువంటి విషయంలో ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే బాలశంకరుడు శంకర యతీంద్రుల వారు కావటం అనేటువంటిది. దానికి నిమిత్త మాత్రంగా గోవింద భగవత్పాదుల వారు, గోవింద భగవత్పాదుల వారు గౌడపాదాచార్యుల వారి శిష్యుడు, గౌడపాదుల వారు శుకుని శిష్యుడు, శుకుడి తండ్రి వ్యాసుల వారు, వ్యాసుల వారి తండ్రి పరాశరుడు, పరాశరుల వారి తండ్రి శక్తి, శక్తి యొక్క తండ్రి వశిష్ఠుడు. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. తర్వాత గౌడపాద, గోవిందపాద, శంకర భగవత్పాదులు, అక్కడి నుంచి ఈనాడు విధుశేఖర భారతీ స్వామి వారి వరకు అవిచ్ఛిన్న గురు పరంపర అనేటువంటిది మనం తెలుసుకుంటున్నాం. ఇవాటికి స్వస్తి. సన్యాసాశ్రమ స్వీకార స్వర్ణోత్సవ సందర్భంగా నేను జగద్గురు యోగ వైభవం అని ఒక చిన్న పుస్తకం తయారు చేశాను. ఆ పుస్తకం ప్రింట్ అయ్యి ఇవాళే వచ్చింది. ఆ పుస్తకాన్ని ఇక్కడ స్వామివారు ఆవిష్కరిస్తారు. అవన్నీ అందరూ తరహ పుస్తకం తీసుకొని భారతీ తీర్థస్వాముల వారి మహిమను మరింతగా సంభావించి జన్మని ధన్యత చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
కార్యక్రమం.